నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే నిన్న ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన భార్యతో కలిసి బెంగళూరుకు పయనం అవడం జరిగింది. ఈ నేపథ్యంలో అనేక మంది అనేక చర్చలు చర్చోపచర్చలు జరిగాయి. అసలు బెంగళూరుకి ఎందుకు వెళ్ళిపోతున్నారు, అసలు కారణాలు ఏంటి అంటే జగన్ సైడ్ నుంచి వచ్చిన కారణం అయితే ఏదైతే ఉందో కాలు నొప్పి పరీక్షలకు, అలాగే వైద్యానికి కొన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకోవడానికి, అలాగే ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి ఇదే ఒక మంచి సమయం అని భావించి జగన్ బెంగళూరుకు వెళ్ళడం జరిగిందని చెప్పి జగన్ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. అయితే మనం చూసుకుంటే చాలా మీడియా సంస్థల్లో మనం చూసుకుంటే జగన్ భయపడి పారిపోతున్నారు, ఈ విధంగా అనేక రకాలుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరగడం మనం చూసాం. ఈ నేపథ్యంలో తాజాగా బీజేపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూడా కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. ఈ నేపథ్యంలో జగన్ బెంగళూరుకు వెళ్తున్నది ఎందుకు అంటే అక్కడ ఉన్న డీకే శివకుమార్ని కలిసి ఆ కాంగ్రెస్ లో వైఎస్ఆర్సీపీని విలీనం చేసే దిశగా జగన్ ప్రయత్నాలు చేస్తున్నట్టు, దీనికి జగన్ ఒక కండిషన్ పెట్టినట్టు, అంటే కాంగ్రెస్ లో ఆల్రెడీ పీసీసీ చీఫ్ గా ఉన్న షర్మిలను బయటకు పంపిస్తే వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే ఒక ప్రపోజల్ ను డీకే శివకుమార్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లినట్లుగా తాజాగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కామెంట్ చేయడం జరిగింది. అయితే అసలు వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్ లో విలీనం చేయడానికి ఎంతవరకు ఆస్కారం ఉందో ఫస్ట్ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఏపీలో కనీసం డిపాజిట్లు నోటా కంటే తక్కువ ఓట్లు డిపాజిట్లు కూడా రాని ఒక పార్టీలో వైఎస్ఆర్సీపీ నలభై శాతం ఓట్ షేరున్న వైఎస్ఆర్సీపీని విలీనం చేయాల్సిన అవసరం ఏంటి? అసలు ఈ కామెంట్స్ ఎంతవరకు పాసిబుల్ అవ్వడానికి అవకాశం ఉందో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. అండ్ క్లియర్గా వైఎస్ఆర్సీపీ నుంచి కానీ సాక్షి వేదికగా కానీ మనకి చాలా మంది వైసీపీ నేతలు చెప్పడం జరిగింది, జగన్ పారిపోవడం లేదు, కొన్ని ఆ బెంగళూరు నుంచే ఆయన పాలిటిక్స్ చేయడానికి కొన్ని రోజుల పాటు అవకాశం ఉంది, only because of his health issues. ఆయనకున్న కాలు నొప్పి తగ్గే వరకు కొంచెం ఫిజియోథెరపీ అవసరం అవుతుంది, అది కంప్లీట్ అయిపోయినందుకు వరకు వైద్య పరీక్షలు అయినంత వరకు బెంగళూరు నుంచి ఆయన పరిపాలన కొనసాగిస్తారు ఆ ప్రతిపక్ష నేతగా. అట్ the same time ఇక్కడున్న కీలక నేతలతో బెంగళూరుకి పిలిపించుకొని చర్చలు జరుపుతూ ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఈ ఐదేళ్లు ఎలా కష్టపడితే మళ్ళీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉందో ఒక పక్కా ప్రణాళిక ద్వారా జగన్ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు రావడానికి తన ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లయితే మనకి సమాచారం. అయితే ఇప్పుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేసిన కామెంట్స్ అయితే చాలా హాట్ కామెంట్స్ అనే చెప్పాలి. వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్ లో విలీనం చేస్తారని చెప్పి ఆయన చెప్పడం నిజంగా హాస్యాస్పదం అనే చెప్పాలి. ఎందుకంటే ఇంకేదైనా పార్టీలో విలీనం చేస్తారా అంటే ఎవరైనా ఒక కొంచెం నమ్మేలా ఉండొచ్చు, బట్ కాంగ్రెస్ ఒక అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ మాత్రం మూలాలు కూడా లేని కాంగ్రెస్లో తీసుకెళ్లి ఆ విలీనం చేసే అవకాశమే లేదు. కానీ ఇప్పుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తాజాగా ఇలాంటి కామెంట్స్ చేయడం మనం చూస్తాం. అంతేకాదు చాలా మంది జగన్ పారిపోతున్నారు, మనం చూసుకోవచ్చు గతంలో కూడా ఆ ఎన్నికలు అయ్యాక రిజల్ట్స్ ముందు ఫారెన్ ట్రిప్ కి వెళ్ళినందుకు కూడా జగన్ పారిపోతున్నాడు, ఎలాగో ఓడిపోతా ఓడిపోతాడని తెలిసి పారిపోతున్నాడు అని చెప్పి ఈ విధంగా అనేక రకాల కామెంట్స్ రావడం జరిగాయి. అయితే నిజానికైతే జగన్ వెళ్ళింది కానీ లేదంటే ఆ మళ్ళీ తిరిగి రాకుండా ఆ బెంగళూరులో ఉండిపోవడానికి కాదు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ఒకసారి ఐదేళ్ల పాటు ఆయన సీఎంగా చేసిన వ్యక్తి, నలభై శాతం ఓట్ షేర్ ఉన్న వ్యక్తి, అట్ the same time ఆంధ్రప్రదేశ్లో ఆ ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న టీడీపీ తర్వాత స్థాయిలో ప్రజెంట్ చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ఉందనే చెప్పాలి. ఎందుకంటే జనసేన ఉన్నప్పటికీ దానికి గతంలో లాగే ఓట్ షేర్ వచ్చింది, పెద్ద పర్సంటేజ్ ఏం లేదు. అత్యధిక ఓట్ షేర్ ఉన్న పార్టీ ఇప్పుడు తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాల్సిన అవసరం జగన్కి ఇప్పుడే కాదు, ఎప్పటికీ రాదు. అండ్ జగన్ అటువంటి వ్యక్తి కూడా కాదు. ఒకవేళ అలాంటి వ్యక్తి అయితే మనకు తెలుసు, ఇంత మన ఇన్ని పార్టీలు కలిసి కూటమి కట్టినప్పుడు కూడా జగన్ భయపడకుండా నేను ఒంటరిగానే పోటీ చేస్తాను, ఓడిపోయినా పర్వాలేదు ఒంటరిగానే పోటీ చేస్తానన్న ఒక తెగింపు ఉన్న వ్యక్తి ఈ రోజు ఓడిపోయిన వెంటనే వెళ్ళి ఒక పార్టీలో విలీనం చేసే పరిస్థితి రాదు. అండ్ గతంలో కూడా మనం చూసుకుంటే కాంగ్రెస్ నుంచి కొట్లాడి బయటకు వచ్చేసారు. కాంగ్రెస్ కొన్ని అక్రమ కేసులు ఈ నేపథ్యంలో పెట్టడం మనం చూసాం. ఆ కేసులకేవి భయపడకుండా ఆ కేసులు పెడతామని బెదిరించినప్పటికీ కాంగ్రెస్ నుంచి ఆయన బయటకు వచ్చేయడం జరిగింది వైఎస్ఆర్ చనిపోయిన అనంతరం. తరువాత జగన్ తొమ్మిది నెలల పాటు జైల్లో కూడా ఉన్నారు, జైలు జీవితం అనుభవించారు. జగన్ కి ఓటమి కొత్త కాదు, జైలు జీవితం కొత్త కాదు, కేసులు కొత్త కాదు. ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ ఐదేళ్ల పాటు మాత్రమే పదేళ్లు ప్రతిపక్షంలో ఉండి ఐదేళ్లు మాత్రమే అధికారంలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆయన ప్రతిపక్షాన్ని ప్రతిపక్షంలో ఉండి ఆ ఫైట్ చేయలేరు అని చెప్పడానికి ఏమాత్రం ఆస్కారం లేదు. భయపడతారు అని చెప్పడానికి అయితే అంతకంటే ఆస్కారం లేదు. ఎందుకంటే పదేళ్ల ఎక్స్పీరియన్స్ ఆయనది. ఈ కేసులు లేదంటే జైల్లో ఉండడం, ఆ ఈ వ్యతిరేకత ఇదంతా పదేళ్ల పాటు చూసి ఎంతగానో ఆయన ఈ ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఎక్కడో భయపడేళ్ళి బెంగళూరు ప్యాలెస్ లోనో లేదంటే ఆ ఏ లండన్కో వెళ్ళి పారిపోయి జగన్ అక్కడ దాక్కోవాల్సిన అవసరం అయితే ఆయనకి లేదు. ఖచ్చితంగా జగన్ మళ్ళీ అక్కడ కొంత గ్యాప్ తీసుకొని బౌన్స్ బ్యాక్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంది. దానికి కావాల్సిన ప్రణాళికలు రచించుకొని మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్కు వచ్చి మళ్ళీ తన కార్యాచరణ అయితే ప్రారంభిస్తారని అయితే మనకి అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తోంది.